Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ గుంటూరు స్టైల్ నాటు పుట్టగొడుగుల కర్రీ. ముందుగా పుట్టగొడుగులను తీసుకొని బాగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పుట్టగొడుగులను వేసుకొని దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా నీరు మొత్తం ఎగిరిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని చిటపటలాడనివ్వాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పుట్టగొడుగులను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది ఇలా మగ్గిన తర్వాత దీనిలో ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేరుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గుంటూరు స్టైల్ నాటు పుట్టగొడుగుల కూర రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.